జరగలేదన్నాడు మన ప్రవక్త. ఎందుకు జరగలేదు? ఈరోజు కొంతమంది చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? ఎత్తబాటు అయిపోయింది సార్, ఎత్తబాటు అయిపోయింది. నువ్వేం చేస్తున్నావు ఎత్తబాటు అయిపోతే అని చెప్పిన నేను. సరే, నన్ను దేవుడు వదిలేసాడు అనుకుందాం, ఏదో పాపం చేసేసినా నన్ను దేవుడు నన్ను వదిలేసినాడు, కానీ పాస్టర్లందరినీ వదిలేసినాడు, రెవరెండ్ జీవరత్నం గారు కూడా దేవుడు వదిలేసినాడు అని అనుకుందా. ఈ మనిషి చెప్తున్నాడు అని చెప్పిన నీకు అర్థం అవ్వలేదని నేను చెప్తాను. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నేను ఇచ్చిన టీ తాగుతా, సరేనా? అదే నువ్వు రాప్చర్లో వెళ్ళిపోయినా అంటున్నావు, నన్ను రాప్చర్లో పోలేదు అంటున్నావు, మా ఇంట్లో కూర్చొని సమోసా తాగుతా టీ తాగుతున్నావు. What non sense it అని ఏం అనలేదులే అని చెప్తే, మీకు చెప్తే అర్థమవుతుంది సార్. అర్థమయ్యేమో చెప్పు. ఆ రోజు చేపల వాళ్ళే అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్నారు కదా చేపల వాళ్ళు. ఆ మనిషి ఎవరు? ఆ పేతురు. ఆయనకి ఏమీ రాదంట వలేసే తప్పనిచ్చి. నిజమా కదా వాక్యం చెప్తుంది. Is is ignorant and unlearned. చదువు సాము లేనుడు, అసలు సైనే చేయలేదంట, సైన్ చేయలేడంట. సైన్ అంటే సంతకం, సంతకం చేయలేడంట, సంతకమే చేయలేడు. అట్ట అట్ట పట్టుకున్నాడు. నువ్వేరా నాకు కావాల్సింది, నీకు చదువు లేదు, నువ్వే నాకు కావాల్సింది. ఆమెన్ ఆమెన్ ఆమెన్. చదువు ఎక్కువ వచ్చిన నుంచి రాప్చర్ అయిపోయింది అంటారా? నువ్వు నువ్వు చదవద్దని చెప్పడం లే నేను. నువ్వు చదువు, అయితే నీ చదువు దీనికి పనికిరాదు. అప్పుడు మేము చదవకూడదా? చదవాలా? నువ్వు చదువు, బాగా చదువు, ఇంగ్లీష్ చదువా చదువు. అయితే నీకు కావాల్సింది నీ లోపల ఇన్నర్ టీచర్ ఉండాలి. లోపల ప్రసంగించే ఆయన నీ లోపల ఉండాలి. నీ లోపల ప్రసంగం చేసే ఆయన, నీ లోపల నీకు బోధించే ఆయన నీకు ఉండాల. చూడండి, ఇదే వర్తమానాన్ని, ఒక్క వర్తమానాన్ని మీరు ఇక్కడ అర్థం చేసుకున్నది ఒకటి, ఇక్కడ అర్థం చేసుకున్నది ఒకటి, ఇక్కడ అర్థం చేసుకున్నది ఒకటి. వాడు ప్రసంగం చేస్తాడు, వాడు ప్రసంగం చేస్తాడు. ఇక్కడ అర్థం చేసుకున్నవాడు ప్రసంగం చేసేవాడు ఏమంటాడంటే, నా మధ్య ప్రసంగం చేసేవాడు ఈ జిల్లాలోనే లేదంటాడు. ఓకే, ఆల్ రైట్, అది ఇక్కడ చేసేవాడు. అయితే ఆ హృదయంలోంచి చేసేవాడు ఏమంటాడంటే, అంటాడు, సార్ నాకు ఏం రాదు సార్ అంటాడు. వాక్య బయలుపాటు అనేది it will give you humbleness.